Hi everyone, welcome to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ kakarakaya fry. నేను ఒక అరకిలో కాకరకాయలతో చేస్తున్నాను ఈ కర్రీని, ఈ ఫ్రైని. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఈ కర్రీ చేసుకోవటం కొంచెం టైం ఎక్కువ పడుతుంది, కానీ కర్రీ మాత్రం బాగుంటుంది. ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసుకొని జీలకర్ర బాగా వేగినాక కట్ చేసుకొని ఉంచుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. నేను శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసుకున్నాను. పైన చెక్కు పీల్ చేసుకోవటం లాగా ఏమీ చేయలేదు. వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. కొంచెం పసుపు, తగినంత ఉప్పు, మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇవి వేగేలోపు ఒక చిన్న రోల్లో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 6-7 వెల్లుల్లి దంచుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు పౌడర్ చేసుకుని ఉంచుకున్న ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి కూరలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్స్ చేసుకుని ఇలా కాకరకాయ ముక్కలన్నీ ఇలా బాగా వేయించుకున్నాక ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా ఉల్లిపాయ వేసుకోవటం వలన కర్రీలో చేదు ఉండదు. చేదు ఉండదు అంటే అస్సలు ఉండదని చెప్పను, కొంచెం ఉంటుంది చేదు. ఉల్లిపాయను కూడా బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయకు సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం ఇలా ట్రై చేయండి. ఇప్పుడు కూరకు సరిపడా కారం వేసుకొని
ఎందుకంటే తిరుపతి లడ్డు అంటే నాన్ వెజ్ కాదు, వెజ్ అన్నాడండి. నాన్ వెజ్ కాదు, అసలు ఆ మాట చూడట్లేడు.
మిక్స్ చేసుకొని
వాడి ఇది ఎలా ఫాలో అవుతున్నారు అసలు నిజంగా.
ఒక 5 నిమిషాలు ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో రుచిగా ఉండే kakarakaya fry రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.